హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో మళ్ళీ పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇంకా తోటలో కాలీఫ్లవర్స్ ఉన్నాయి, ఈ కాలీఫ్లవర్స్ కూడా తెంపుకుందాం. ఇక చూడండి, కాలీఫ్లవర్స్ రోగం వచ్చింది, రోగం వచ్చి ఇట్లా అయిపోయినాయి చూడండి. ఒక్కొక్కసారి కాలీఫ్లవర్స్కు రోగం అనేది తగులుతుంది, మొత్తం ఇట్లా అయిపోయినాయి చూడండి. అలాగే ఇక్కడ ఒకటి ఉంది కాలీఫ్లవర్, ఇది కూడా తెంపుకుందాం. సూర్యముఖి పచ్చిమిర్చి ఎంత మంచిగా వచ్చినాయో, ఇవన్నీ తెంపుకుందాం. మంచి స్పైసీ మిర్చి, మొక్క కూడా పెద్దగా ఎదిగింది చూడండి. ఎన్ని రకాల మిర్చీలు పెట్టుకున్నా అన్నీ ముడత రోగం వచ్చి చనిపోయాయి చూడండి. పీకేసినాం ముడత రోగం వస్తే. స్పైసీ మిర్చి. ఇంకా ఇక్కడ కూడా ఇంకో రకం మిర్చి ఉన్నాయి, చెర్రీ మిర్చి. ఈ చెర్రీ మిర్చి కూడా తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి చెర్రీ మిర్చి. చెర్రీ మిర్చి మొక్క మనకి ఇట్లా క్రాప్ అయిపోయినాక కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మంచిగా చిగురు వచ్చి మొక్కకు మంచిగా పూత కాపు అనేది వస్తుంది. ఇంకా ఇక్కడ ఒక మిర్చి, హెల్తీగా ఎంత మంచిగా ఉంది చూడండి పచ్చిమిర్చి మొక్క. బ్లాక్ మిర్చి మాత్రం మంచిగా వస్తాయి చూడండి. ఇవన్నీ బ్లాక్ మిర్చి మొక్కలే. మనం ఇప్పటికే మూడు రకాల మిర్చీలు తెంపుకున్నాం చూడండి. మూడు కాదు నాలుగు. ఈ బ్లాక్ మిర్చి కూడా భలే కారమే ఉన్నాయి. ఇక్కడైతే ఎంత పొడుగు పోయిందో చూడండి మిర్చి మొక్క. ఇంకా ఇక్కడ ఉన్నాయి బ్లాక్ మిర్చి.
విత్తనాలు చల్లుకున్నా ఎక్కడంటే అక్కడ మొలిసినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి చెర్రీ మిర్చి. ఇవన్నీ మిర్చి మొక్కలే. ఇక్కడ ఒక మిర్చి. ఇంకా ఇక్కడ చిక్కుడుగాయ ఉంది. ఈ చిక్కుడుగాయ తెంపుకుందాం. చిక్కుడుగాయ అయితే పైకి తీగ పోయి పూత అయితే చక్కగా మల్లెపూల్లాగా కనిపిస్తుంది. ఇంక ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి, తెంపుకుంటూ పోదాం చిక్కుడుగాయతో పాటు. ఇక్కడ చూడండి గెల గెల చిక్కుడు గెల. ఇక్కడ కూడా చిక్కుడు గొల్లలే చూడండి. ఒకే చెట్టు ఉంది, ఆ ఒక్క చెట్టు పందిరికి వాకింది. ఇక గొల్లలు గొల్లలు చిక్కుడుగాయ వస్తుంది. ఇక చూడండి చిక్కుడు చెట్టు ఇగో ఈడుంది మొదలు, చూసిర్రా? ఇగో మొదలు, ఈ మొదలు ఇదంతా పోయి అక్కడక్కడక్కడ మొత్తం వాక్కపోయింది. ఇప్పుడు అది మీకు చూపిస్తా నేను ఎట్లొచ్చింది అనేది.
ఇక చూడండి చిక్కుడు చెట్టుకు పూత ఎట్లొచ్చిందో జూమ్ చేసి చూపిస్తా. ఇక చూడండి, ఒక తెల్లగా మల్లెపువ్వులాగే చూడండి చక్కగా ఎంత మంచిగా పూసిందో. ఇదంతా కాయ కాసింది అనుకోండి, ఇక మన కేజీల కొద్దే వస్తుంది చూడండి. చూసిరుగా ఇట్లుందన్నమాట మన తోటలో చిక్కుడు చెట్టు పందిరి మీద. చూసిరు కదా పందిరి పచ్చగా ఎట్లుందో చూడండి, మొత్తం నిండుకపోయింది. గ్యాక్ ఫ్రూటు, ఆనంకాయ, చిక్కుడుగాయ, ప్యాషన్ ఫ్రూటు, కాకర తీగలు ఇట్లా ప్రతి ఒక్కటి అల్లుకున్నాయి అన్నమాట.
ఇంకా ఇక్కడ ఉంది చిక్కుడు. ఎక్కడ చూడు చిక్కుడు ఉంది కానీ సీదు సీదు ఉంది, తెంపడానికే వస్తలేదు. మొత్తం సీదే చూడండి. ఇక చూడండి ఇవన్నీ చిక్కుడు గలలే. పైకి ఎక్కువ ఉంది, ఈ కిందికి వచ్చిందంతా నేను తెంపుతున్నా. బయట నుంచి చూపిస్తే పైన చిక్కుడు గెలలు అనేటివి ఎట్లున్నది అనేది మీకు తెలుస్తుంది.
ఇంకా పర్పుల్ కలర్ చిక్కుడు మొత్తం బాకినున్నది, చెట్టునే వీకేసినాం. ఎందుకంటే మొత్తం ఒకదాని మీద ఒకటి తీగ అనేది కుప్పలు కుప్పలు అయ్యిందనమాట. అందుకే ఒక చెట్టు ఉంటే చాలని ఇక అన్నీ తీసేసినాం. ఇక చూడండి ఎట్లుందో చిక్కుడు గెల కనిపిస్తుందా? ఇదంతా చిక్కుడుగాయనే. వచ్చేసారి అయితే కేజీలు కేజీలు వస్తుంది చిక్కుడుగాయ. కాకరకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ, తెంపుకుందాం. ఈ కాకరకాయ చూడండి పండు వండి ఎట్లిచ్చుకుందాం. ఇట్లా చాలా పండ్లు వచ్చినాయి మనకు కాకరకాయ పండ్లు విత్తనాల కోసము. ఇక ఇన్ని పండ్లు వస్తే ఏం చేసుకోవాలి చెప్పండి? ఒకటి రెండు అయితే మస్తు మనకు. ఇక్కడ వేసేద్దాం. ఇక కాకరకాయలు కూడా తెంపుకుందాం. ఇక్కడ ఉన్నాయి చూడండి కాకరకాయలు. కాకరకాయలు కూడా అన్నీ తక్కువ అయిపోయాయి, కొన్ని వస్తాయి. అవి వచ్చిన కాడికి తెంపుకుందాం. ఎప్పుడు కాయాలంటే కాస్తాయా చెప్పండి? ఇక ఓ పావు కేజీకి వస్తుండొచ్చు. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. సైజు కూడా చిన్నగా అయిపోయాయి చూడండి. అక్కడక్కడ దొండకాయలు కూడా ఉన్నట్టున్నాయి, రెండు మూడు వస్తున్నాయి. మాకు ఎట్లా అంటే దొండకాయలు ఇక్కడ ఒక నాలుగైదు, మిద్దె తోటలో ఒక నాలుగైదు వచ్చి కూరకు సరిపోతున్నాయి అన్నమాట. ఇక బీన్స్ కూడా ఉంది, ఈ బీన్స్ కూడా తెంపుకుందాం. కొన్ని ముదిరిపోయినాయి విత్తనాల కోసం వదులుతున్నా. ఎందుకంటే విత్తనం కూడా మనం మన తోటలో నుంచి తీసుకుంటే వెతకవలసిన అవసరం ఉండదు కదా. కొంచెం బలంగా ఉన్నాయి, విత్తనానికి వదులుతున్నా. ఇంకా ఇక్కడ ఉన్నాయి బీన్స్. ఇదంతా బీన్సే చూడండి.
తీగలన్నీ లూటిపోయినట్టు అయినాయి చూడండి. కాకర తీగలు, దొండ తీగ. ఇంకా ఇక్కడ ఉంది బీన్స్, ఇదొక రకము. ఇంతకుముందు తీగ బీన్స్ తెంపినాం కదా, ఇప్పుడు ఇదొక రకం బీన్స్ అనమాట. చలి ఎక్కువైంది, బాగా చలి పెడుతుంది. ఎండ కూరగాయలు తెంపుకుంటే హాయిమంటుంది. ఇది చూడండి, ఇదొక రకం బీన్స్. ఇక్కడ ఉంది బీన్స్. ఇక చూడండి, గోకర చెట్లు పెట్టుకుంటే ఏమైందే, మొత్తం రోగం వచ్చింది చూడండి. గోకరకాయ వండియడం అంటే చాలా కష్టం. అది ఎప్పుడు వండుతుందో తెలియదు. నేను ఎప్పుడు పెట్టే విత్తనాలే పెట్టుకున్నా, కానీ అంత మంచిగా రాలేదు చూడండి, మొత్తం కుళ్ళిపోయినాయి. ఈ గోరుచిక్కుడుకు ఎక్కువ కుళ్ళు రోగమే వస్తుంది, అదే ప్రాబ్లం. ఇవన్నీ పీకేద్దాం, పీకేసి మళ్ళీ ఏదైనా పెట్టుకుందాం. ఇంకా టవర్లలో పాలకూర వచ్చింది, ఈ పాలకూర తెంపుకుందాం. ఈ పాలకూరకు ఈ ఆనంకాయ తీగలు చూడండి ఎట్లా పట్టినాయో. టవర్లను కూడా ముంచేసినాయి ఆనంకాయ తీగలు. ఇక్కడ రూబీ నెక్లెస్ కూడా పాలకూర మీదకి వచ్చేసింది. ఇరుకిరుకు అయిపోయినాయి చూడండి. ఎక్కడ చూడు తీగ జాతి మొక్కలే. ఇక పాలకూర చక్కగా ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది. పాలకూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో, లేతగా చూడండి. అంటే ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట. ఇట్లేస్తే ఇట్లా ఉడికిపోద్ది, అంత లేతగా ఉంది. టవర్లల్లో ఆకుకూరలు చక్కగా పెరుగుతాయి చూడండి. పొనగంటి కూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, మెంతం కూర వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు. ఇక్కడ కూడా వచ్చింది లేతగా.
తోటకూర గిట చూడండి, తెంపేసుకుందాం. చక్రవర్తి కూర కూడా కలుపు గిట వచ్చేసింది, పీకేస్తున్నా కలుపు మొక్కలు. ఇక్కడ తోటకూర ఉంది, తోటకూర గిట తెంపుకుందాం. తోటకూర సిరికూర మన ఎరువులో ఉన్నదనమాట. అంటే కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, అందులో వచ్చింది. ఇలా పాలకూరలో కలిపి వండుకోవచ్చు. ఇట్లా కొంచెం కొంచెం వచ్చినప్పుడు పాలకూరలో కలుపుకొని వండుకోవచ్చు. అక్కడక్కడ కొండపిండి కూర గిట్ట ఉంది, తెంపుకుందాం. తోటకూర, పొనగంటి కూర, అన్ని ఆకుకూరలు ముదిరిపోయింది. పోయిన వారమే తెంపేది ఉండే, లేతగా ఉన్నప్పుడు తెంపితేనే మంచిగా ఉంటుంది ఈ కొండపిండి కూర. ఇక తోటలో అయితే కొండపిండి కూర, గోంగూర, తోటకూర, పాలకూర ఇట్లా అన్ని ఆకుకూరలు ఉన్నాయి. ఇక చూసుకొని తెంపుకుంటా. ఇక్కడైతే ఒక పెద్ద కుదురు మాదిరే కొండపిండి కూర కట్ చేసినాం కదా, మళ్ళీ చిగురు వచ్చి ఇట్లా వచ్చింది. మనం మంచిగా ఆకాకేరేసుకొని ఉల్లిపాయ ఎక్కువ వేసుకొని దగ్గర వండుకొని, అంటే పొడి కూర దగ్గర వండుకొని రొట్టెకి తింటే చాలా బాగుంటుంది. కట్ చేయడం ఎందుకంటే మళ్ళీ చిగురు వస్తుందని కట్ చేస్తున్నా. ఇదంతా పూతనే పట్టింది చూడండి. ఇగో ఇక్కడంతా అదే పువ్వులు చూడండి, చామంతి పువ్వులు బొకేల మాదిరే. ఇక్కడ కూడా అంతే పింక్ కలరు, ఇక చూడండి పింక్ కలరు, అలాగే నామాల డిసెంబరము, ఎక్కడ పడితే అక్కడ చామంతులు. అక్కడ కూడా చూడండి అవన్నీ చామంతులు, గోరెంక, ఈ జర్మనీ, ఎక్కడ చూడు పూల మొక్కలే ఉన్నాయి. ఎన్ని అంటే మెయింటైన్ చేస్తాం చెప్పండి మనము.
ఇక్కడైతే కుదుర్లు కుదుర్లు ఉంది చూడండి. ఇగో కొండపిండి కూర తెంపుతుంటే వంకాయ మొక్క కట్టాయి. నాకు తొందరపాటు ఎక్కువ కదా, ఈ కూర కట్ చేసుకుంటే నా చెయ్యి ఎక్కడ కట్ చేసుకుంటానో అన్న టెన్షన్ కూడా ఉంది నాకు. వంకాయలు కరువైపోయాయి చూడండి. ఎన్నిసార్లు నారు తెచ్చిపెట్టినా ఎసులుతనే లేవు. ఎందుకు ఎసులుతలేవంటే నీడ నీడ పడుతుంది. ఇగో ఇవన్నీ వంకాయ చెట్లే. అక్కడక్కడ రెండు వంకాయలు వెళ్తట్టున్నాయి. ఈ కూరలు వేసి వండుకోవచ్చు చూడండి. వంకాయలు కూడా మనకు ఇది కొండపిండి కూరలా, పాలకూరలా, తోటకూరలా మనం ఉల్లిగడ్డ ఎట్లా వేస్తామో వంకాయ కూడా అట్లా వేసి వండుకోవచ్చు. ఇట్లా రెండు మూడు ఉన్నప్పుడు అట్లే చేయాలి. నేను అట్లనే చేస్తా మరి. ఇక్కడ ఒక టమాటా ఉంది, ఎర్ర టమాటా. ఇక్కడ చిన్న చిట్టి టమాటాలు. టమాటా చెట్లు మంచిగా అయినట్టే అయితే ఉంటుంటేనే వాడిపోతాయి, కుళ్ళిపోతాయి. ఇక్కడ ఒక ప్యాషన్ ఫ్రూట్ ఉంది, తెంపుకుందాం. ప్యాషన్ ఫ్రూట్లు అయితే అన్నీ అయిపోయాయి చూడండి. ఇంకా పప్పాయ చెట్టుకు అన్ని పప్పాయ పండ్లు అయినాయి. మళ్ళా కొన్ని అయితే పక్షులు తిని తెంపేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఇవన్నీ తెంపుకుందాం. చూడండి పప్పాయ పండ్లు అన్నీ తెంపుతున్నా ఈరోజు కూడా. చూడండి, ఐదైతే పప్పాయ పండ్లు వచ్చేసినాయి, మంచిగా పండ్లు పండినాయి. ఇంకా ఈ అరటిగెల వచ్చేసి కూర అరటి అంట. నేను ఇంతకుముందు నాకు తెలియక అడిగినా కదా కామెంట్లో చెప్పమని, అందరూ కూర అరటి అని చెప్పిర్రు. ఇది నిజంగా కూర అరటి. నాకేమో అందుతలేవు. ఇంకా ఒక్కొక్కటి తెంపుకుందాం. మరి నాకు అందంది నేనేం చేసి చెప్పండి. చాకుతోటి కూడా కొయ్యనీకి వస్తలేదు నాకు. అన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి. ఒక్కొక్క హస్తం కోద్దామన్నా అవి పైకి ఉన్నాయి. మా తోటలో అయితే నాలుగు రకాల అరటి మొక్కలు పెట్టుకున్నా. ఇక ఫస్ట్ అయితే కూర అరటే వచ్చింది. రెండు గెలలు వచ్చినాయి కదా. ఇంకా ఈరోజు కూడా ఒక డజన్ అట్లా తెంపి అందరికీ కూర వండుకొని ఇద్దాం.
చెట్టు మీదనే ఉంచితే పండ్లు పండుతాయంట, కానీ అంత టేస్ట్ ఉండయంట. ఇవి ఇక తెంపినప్పుడల్లా ఒక డజన్ తెంపుకుంటే మనం సిప్స్ చేసుకోవచ్చు, అలాగే అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు, అలాగే కూర కూడా చేసుకోవచ్చు. మంచిగా లావు లావుగా అయినాయి చూడండి అరటికాయలు. చూడండి, రెండు డజన్ల అరటికాయలు అయితే తెంపినా. ఇక మనం కొన్ని కూర చేసుకుందాం, కొన్ని సిప్స్ చేసుకుందాం, కొన్ని తెలిసిన వాళ్ళకి ఇద్దాం.
చూసిరు కదా, ఉదయాన్నే పెరటి తోటకొచ్చి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఎట్లా తెంపుకున్నాం. మళ్ళీ టేబుల్ నిండింది చూడండి. లేవు లేవు అనుకుంటేనే తోటలో ఇన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు వచ్చినాయి. చూద్దాం రండి ఏంటి వచ్చినాయి అనేది మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇక హాఫ్ కేజీ అంత చిక్కుడు, బీన్సు, గోకర, కాకర, కాలీఫ్లవరు, వంకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, టమాటో, ప్యాషన్ ఫ్రూట్, బనానా, పప్పాయ, కరివేపాకు, పుదీనా, పాలకూర, కొండపిండి కూర. ఇలా నాలుగు రకాల ఆకుకూరలు, మూడు రకాల పండ్లు, రకరకాల కూరగాయలు మన పెరటి తోటలో ఉదయాన్నే వచ్చి చక్కగా ఎండ కాపుకుంటూ ఇన్ని కూరగాయలు తెంపిన. మరి మీకు నచ్చిందా ఈరోజు నేను తెంపుకున్న కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు? నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.